శనగపిండితో వంకాయ బజ్జీ అయిపోతున్నాను. అదైతే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. తినైతే చూద్దాం, చేసి తిని చూద్దాం. పావు కేజీ శనగపిండి అయితే కలిపాను. పావు కేజీ వంకాయలతో పావు కేజీ శనగపిండి అయితే సరిపోయింది. పావు కిలోకి శనగపిండి వేసాను. అది కలుపుకుందాం. ఒక పావు స్పూన్కి వంట సోడా అండి. రుచికి సరిపడా సాల్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నీళ్లు పోసుకొని bajji పిండి చిక్కగా కాదు, పలచగా కాదు, చేత్తో కలుపుకుంటేనే bajji పిండి బాగా కలిసిద్దండి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే మనకి bajji పిండి కరెక్ట్గా వచ్చిద్ది.
ఆ శనగపిండి నానేలోపు మసాలా అయితే వంకాయలో మసాలా పెట్టాలి కదండి, ఆ మసాలా రెడీ చేసుకుందాం. ఒక చిన్న ఉల్లిపాయకి ముక్కలు చేశానండి, అవి వేసుకుందాం. ఒక 2 స్పూన్లకి కారం, ఒక అర స్పూన్కి జీలకర్ర, తెల్ల నువ్వులండి అవి ఒక స్పూన్కి వేసాను. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు. ఇవన్నీ మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. మెత్తగా ముద్దలాగా చేసుకోవాలండి. మా వీడియోస్ అయితే చాలా చాలా లేట్ అవుతున్నాయి. ఈ మధ్యలో కొద్దిగా పెళ్ళుండి ఈ ఎండలకి కూడా చేయలేక వీడియోస్ చేయట్లేదండి. ఇంకా ఈ రోజు నుంచి అయితే మొదలు పెట్టాము. తప్పకుండా రోజు రోజు మార్చి రోజు వీడియో పెడతానికి అయితే ట్రై చేస్తాం మేము. మెత్తగా ముద్దలాగా చేసుకోవాలండి వంకాయల్లో పెట్టే మసాలా. చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ లాగా నూరుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కాసి నీళ్లు పోసుకొని ఉప్పు అయితే వేస్తున్నానండి, వంకాయలు కట్ చేసి వేసుకోవటానికి. ఒక పావు కేజీ వంకాయలేనండి. ఇందులో ఎన్ని పుచ్చులు ఉన్నాయో ఎన్ని మంచిగా ఉన్నాయో నాకు తెలీదు. మా వారైతే తీసుకొచ్చారు, వాళ్ళు ఆయనకి తెలియదు కదా, నాకైతే పుచ్చులు కనపడుతున్నాయి. ఎన్ని మంచివి వస్తాయో అంతవరకే చేస్తా. ముందుగా ఘాటు పెట్టుకొని పుచ్చు లేకుండా చూసుకుందాం. ఘాటు పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుందాం.
పుచ్చు వచ్చేసిందండి, ఇది తీసేయటమేను. ఒక 5-6 వంకాయలే వచ్చినాయండి నాకు, 2 అయితే వేస్ట్గా పోయినాయి. ఇప్పుడు బజ్జీలు వేసి చూపిస్తా మీకు. అండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిందండి. వంకాయలు అయితే ఫ్రై చేసుకుందాం. ఈ వంకాయలు పూర్తిగా వేగకూడదండి, సగమే వేగాలి. సగం ఫ్రై చేసుకుంటే సరిపోతాయి, మిగతా సగం మనం బజ్జీలో ఫ్రై అవుతాయి. తక్కువే చేస్తున్నానండి, ఎక్కువ చేయట్లేదు. మేమిద్దరమే ఉన్నాం తినటానికి, అందుకని మా ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. జనాభా ఎక్కువ ఉన్నోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. సగం అయితే ఎగినాయండి, తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఈ మసాలా ఈ వంకాయ లోపల పెట్టుకోవాలి. కాలుతున్నాయండి, కాస్త చల్లార్చుకోనైనా పెట్టండి, నాకు టైం లేక. చూసారా, ఇదే విధంగా వంకాయలన్నిట్లోనూ మసాలా పెట్టుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా ఈ వంకాయల్లో మసాలా అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను నూరిన మసాలా సరిపోయింది. కలిపి పెట్టుకున్న bajji పిండి ఉంది కదండి, అదైతే బాగా నానింది. ఇప్పుడు బజ్జీలు వంకాయ మసాలా bajji వేసుకుందాం.
చూసారు కదా, 6 బజ్జీలు అయితే అయినాయండి. అవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అన్నీ కూడా ఒకే రంగులో రావాలి, అప్పుడే మనకు తినటానికి కూడా చూడటానికి కూడా అన్ని విధాలుగా బాగుంటాయి. బజ్జీలన్నీ కూడా బాగా వేగినాయండి. ఇంకా ఈ కలర్లో తీసేసుకుందాం మనం. చూడండి, వేడి వేడి bajji ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయింది వంకాయ bajji. బజ్జీలు రెడీ అయినాయి కదండి. అందులోకి ఇంకా టేస్ట్గా ఉండటానికి ఒక స్పూన్ కారం, ఒక నిమ్మకాయ. చూసారు కదా, ఇది పక్కన పెట్టుకుందాం. బజ్జీని కట్ చేసుకొని చూడండి, ఇందులోకి ఉల్లిపాయలని పెట్టుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. దీని మీద నిమ్మకాయ రసం కలిపిన కారం. చూడండి, ఈ bajji తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే, తిని టేస్ట్ చూపిస్తానండి నేను. నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి నాకు. ఆ bajji, ఆ కారం, ఆ ఉల్లిపాయలు అసలు మామూలుగా ఉండదు. చూద్దాం. బా, చాలా టేస్ట్ ఉందండి అసలు.
ఎంత బాగుందంటే ఉరుములు మెరుపులు వస్తున్నాయి, వర్షం పడిపోతుంది. వేడి వేడిగా ఈ bajji తింటున్నాను. ఇంకెలా ఉంటుందో నేను చెప్పనండి, మీరే ఊహించుకోండి. ఆ టేస్ట్కి ఈ వాతావరణానికి అంత బాగుంది. ఈ వంకాయ bajji బజార్లో అయినా తెచ్చుకుంటాం కానండి, మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఆయిల్ కానీ ఫ్రెష్ అన్నీ కూడా మనం నీట్గా చూసుకొని చేసుకుంటాం కాబట్టి ఎంతో ఈజీగా ఉండే ఈ masala vankaya bajji మీరు కూడా చేసుకోండి ఇంట్లో. ఈ వర్షాకాలం అప్పుడు బాగా వేడివేడిగా మీ ఫ్యామిలీకి, మీ వారికి, మీ పిల్లలకి పెట్టండి. మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం, సరేనా? మీకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, అంత టేస్ట్ ఉందండి. మీరు కూడా ఇలాగే ఇదే విధంగా చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి, సరేనా? ఆ విషయం మర్చిపోబాకండి. బాయ్.